హలో గైస్, తిరుపతిలో గాలి వాన ఎట్లా పడిందో చూడండి, దుమ్ము లేపింది బా. హలో గైస్, తిరుపతిలో గాలి వాన ఎట్లా పడిందో చూడండి, దుమ్ము లేపింది బా. రోడ్లో నీళ్లు చూడండి నిలిచిపోయినాయి, ఫుల్లుగా ఉన్నాయి, వెళ్ళిపోయినాయి. అంత వాన పడిపోయింది. ఇక్కడ నీళ్లు పడితే నిలవనే వానకు చూడండి ఎంత బాగా నిలిచిపోయినాయి, మోల్డ్ వేశారు దానిపైన. అంత వాన పడింది, ఇంకా సన్నగా రాలుతానే ఉంది, ఎండ కాస్తా ఉంది, వాన పడతానే ఉంది. మంచి వాన పడింది ఈరోజు. గాలి ఇంకా తోలుతానే ఉంది చూడండి. పార్క్లో చూడండి తిరుపతిలో నీళ్ళు ఎలా నిలిచిపోయినాయో. మంచి వాన పడిపోయింది, గాలి వాన, గాలి ఇంకా తోలుతానే ఉంది. నీళ్లు చూడండి, అదైతే అట్లే ఎగిరిపోయింది గాలికి. పిల్లలు ఎగిరేవన్నీ బొమ్మలు అవంతా ఉంటాయి కదా, అంతా గాలికి ఎగిరి అట్లే మళ్ళీ కూర్చున్నాయి. అది ఇదంతా పార్క్ పెద్దది, అంతా నీళ్ళు నిలిచిపోయినాయి చూడండి. పిల్లలు బాగా ఆడుకుంటాండ్రి, ఇంకా నీళ్ళల్లో ఆడేదానికి లేదు ఈరోజు రేపు. బాగా నిలిచిపోయినాయి ఎక్కడివక్కడ చూడండి.